మాట్లాడా భయం కొడతానంటే పిలిపిస్తున్నా మా పిల్లలు, నువ్వు మాట్లాడు.
ఏ ఇష్టమే మనిషి చేయబడాలా యాడికైనా దిగిస్తాం ఇంకా.
నేనేమన్నా అంటే నార్మల్ బిల్లు కట్టేసి లోపలికి వచ్చింది అంటే ఎందుకు కొడుతున్నావు బ్రో నువ్వు?
మూడు
ఇష్యూ ఏం లేదు బావ, నేను దాసు కలిసి అమౌంట్ ఇప్పించుకున్నాను అంటే ఒక ఇరవై వేలు. ఆ మనిషి దా అంటే నేను మధ్యవర్తున్నా, దాసు ఇప్పించుకున్నాడు అనమాట. ఆ మనిషి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుకోకుండా వీళ్ళు నన్ను కొట్టేకొస్తున్నారు బావ. నాకు చేస్తే కొడదామంటారు, కొడతారంట.
హాయ్ హలో నమస్తే, welcome back to Noel Das official zero one.
Noel Das zero
Welcome back guys. ఈరోజు వచ్చేసి వీడియో వచ్చేసి ఏంటంటే ఒకరి మీద ప్రాంక్ చేస్తున్నాం.
ఒకటి కాల్ చేసి మనం ఏమంటున్నాం అంటే ఇట్లా మనం కొడుతున్నాడు ఎమర్జెన్సీ, నువ్వు కట్టెలు తీసుకొని రాలని ఒకసారి ప్రాంక్ చేద్దాం. వాడు రియల్ కంటే వస్తాడా లేదా ఒకసారి ట్రై చేద్దాం. వాడు ఇప్పుడు వర్క్లో ఉంటాడు అనమాట.
వన్ రియాక్షన్స్ ఎట్లుంటాయో చూద్దాం.
వన్ రియాక్షన్స్ వన్ ఎక్స్ప్రెషన్స్ ఎట్లా ఉంటే ఒకసారి ట్రై చేద్దాం.
వస్తాడా?
వస్తాడు, చేద్దాం.
ఫోన్ చేయి, దగ్గర పెట్టు వాయిస్ కొంచెం.
జాగ్రత్తగా ఉండండి. సోషల్ మీడియా ప్రకటనలు మరియు తెలియని సమూహాల నుండి
ఉదయ్
ఉదయ్
పెట్టుబడి చిట్కాలను ఎప్పుడూ తీసుకోకండి.
ఆర్వి హాస్పిటల్.
మంచి పిల్లోడు అనమాట వీడు.
ఇది సైబర్ నేరం.
రైట్.
హలో ఉదయ్, ఆడినా ఉదయ్?
కేరళ హాస్పిటల్.
ఉదయ్ కొంచెం ఎమర్జెన్సీ గీత మందిర్ కాడికి వస్తావు ఉదయ్?
ఏ
వినాలి ఎవరో తెలియదు ఉదయ్, గొడవ ఉన్నా కొంచెం
ఏమి
కొంచెం గొడవ అయింది,
ఏ హాస్పిటల్ దాస్ దాస్ ఫోన్ చేయి.
ఎమర్జెన్సీ ఉదయ్. అర్థం కాలే, వినాలి ఎవరో కూడా తెలియదు, మీ ఫ్రెండ్స్ అనుకుంటున్నాను చూసిన.
స్టార్లో ఈజీగా ఎవరు వచ్చారు చెప్పు.
ఉదయ్ వాడు ఎస్ఎన్డి కాలనీ వాడు ఆటో నడుపుతా వీడు తాగి ఉంటా లావుగా.
నూట ఇరవై
హలో హలో
అన్న.
హలో ఉదయ్,
ఇయ్యనా ఫోన్ ఇయ్యను ఫోన్ ఇయ్యను ఫోన్ ఇయ్యను
ఎవరికి ఫోన్ ఇవ్వాలా?
వచ్చిన వాళ్ళకి అన్న
పనాళ్ళు ఆడినారు. మా ఫ్రెండ్ ఉన్నాడు చూడు, ఒకసారి మాట్లాడి. నిజం చెప్పాలంటే నువ్వు అర్థం కాదు.
ఇయ్యను.
వాడు మాట్లాడతావా? నా ఎస్ఎన్డి కాలనీకి ఇద్దునా
ఈ
బ్రో? మా ఫ్రెండ్ మాట్లాడుతా ఉంటా చూడు బ్రో. మాట్లాడు మాట్లాడు, ఎందుకు కట్ చేస్తున్నావు? మాట్లాడు ఫస్ట్.
హలో
హలో
చెప్పండి బ్రో,
అయ్యో ఎవరన్నా?
చెప్పండి బ్రో,
హలో
చెప్పండి.
ఎవరు బ్రో నువ్వు? యా ఏరియా యా ఏరియానా?
నీకు అవన్నీ అనవసరం కానీ
మాట్లాడా భయం కొడతానంటే పిలిపిస్తున్నా మా పిల్లలు, నువ్వు మాట్లాడు.
ఏ ఇష్టమే మనిషి చేయబడాలా యాడికైనా దిగిస్తాం ఇంకా.
యాడికి తెగిస్తావు?
యాడికైనా దిగిస్తాను. చూస్తాం. ఏయ్ చేసి ఒకటి పో, దాటిపోతావు ఎమ్మటి దాటిపోతావా?
చెయ్యి కాదు, ఏమనే ఇస్తా.
అయ్యి
ఉదయ్ ఏం లేదు ఉదయ్, నేను నడుచుకుంటూ వస్తుంటే బండి పైన ఇక్కడ గీత మందిర్ కాడ ఇది ఉంది కదా స్కూలు, ఆడ స్కూల్ కాడ ఏం టీ షాప్ ఒకటి ఉంటే ఆడ ఆయన నేను నాకు తెలియదు వాళ్ళు సిగరెట్ లోపల తాగుతున్నారు. నేనేమన్నా అంటే నార్మల్ బిల్లు కట్టేసి లోపలికి వచ్చింది అంటే ఎందుకు కొడుతున్నావు బ్రో నువ్వు?
మూడు వందల ఇరవై రూపాయలు.
ఉదయ్ హలో
యాక్చువల్ గా అతను వాళ్ళ వాళ్ళు వచ్చినారు, మీరా ఇంకేనా?
హలో
ఆయన వెనకున్నాడు, ఆయన వెళ్ళిపోయినాడు. నన్ను ఎంత సతాయిస్తావు విను, ఊరికి సతాయద్దు.
హలో
పట్టించుకోడు, వానికి అర్థమైపోయింది ఇదంతా కామెడీ అని.
సర్లే ఇంకొక ట్రై చేద్దాం అయితే, అట్లే లేని.
సో గైస్ ఇదైతే వర్కౌట్ కాలేదు, ఎవరు నంబర్ ఫస్ట్
ఇప్పుడు ఎవరు ఫోన్ చేద్దాం? పూర్ణబాబు ఫోన్ చేద్దాం.
ఎవరు ఫోన్ ఫోన్
పూర్ణబాబా మా గుండెకాయ అనమాట ఇతను.
ఫోన్ చేయి
ఇంకా
బా.
ఎమర్జెన్సీ కొట్టకొస్తున్నారు.
దాసు చేయడం లేదు. దాసు నేను దాసు నేను ఇరవై వేలు పదహైదు వేలు తెప్పించుకోయింటిమి, దాసు కాల్ లిఫ్ట్ చేయడం లేదు, నువ్వు జల్దీ ఇటురా,
హలో బాబా, యాడన్నా బావా?
హలో చెప్పు. ఈరా వెంకటాపురం చెప్పరా.
బావా కొంచెం వస్తావా బావా, వేరే వాళ్ళకి ఇష్యూ అయింది.
ఏడా కాయ కావాలా?
ఈడ కొంచెం ఈడ నారాయణ స్కూల్ ఉంది కదా, ఎమ్మెల్యే వాళ్ళ ఇల్లు,
నారాయణ స్కూలా?
ఎమ్మెల్యే వాళ్ళ ఇల్లు ఉంది కదా బావా, పాత ఎమ్మెల్యే వాళ్ళ ఇల్లు, బీవీదే
వివిధ పాత ఇల్లా?
పాత ఇల్లు, ఈ నారాయణ స్కూల్ వెనకాల ఉంది కదా,
నారాయణ స్కూల్ కాడా?
లిటిల్ ఫేట్ స్కూల్ కాడ. ఆడ
లేకుంటే రెడ్ జోన్ షాప్ కాడికి యువతల సైడ్.
ఏమి ఇష్యూ ఇష్యూ ఏమి?
ఇష్యూ ఏం లేదు బావా, నేను దాసు కలిసి అమౌంట్ ఇప్పించుకున్నాను ఒక ఇరవై వేలు. ఆ మనిషి దా అంటే నేను మధ్యవర్తున్నా, దాసు ఇప్పించుకున్నాడు అనమాట. ఆ మనిషి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుకోకుండా వీళ్ళు నన్ను కొట్టేకొస్తున్నారు బావా.
సరే సరే, ఏం కొట్టాడని చెప్పు, వచ్చి మాట్లాడదని చెప్పు, మాట్లాడదాం.
లేదు ఏం ఏమంటున్నాడు ఆ మనిషి, డబ్బులు కట్టుకోకుండా నీ షాప్ కాడికి వస్తాను, నన్ను ఎట్లా పడతాడు మా అమ్మలు వాళ్ళు వీళ్ళు ఫోన్ చేస్తున్నావు బావా.
సరే సరే, ప్రజెంట్ ఎక్కడున్నావు?
ప్రజెంట్ నేను ఇక్కడ ఉన్నా బావా, లిటిల్ ఫేర్ స్కూల్ కాడ.
ఆడికి వస్తున్నా. లిట్ బస్ కట్టు, లిట్ బస్ రాదు.
సరే సరే తొందరరా బావా, వినాలిగా, ముగ్గురున్నారు.
ఏం కొట్టాడద్దు, కొట్టాడద్దు.
హలో ఉదయ్, ఉదయ్ స్కూల్.
హలో అను కరెక్ట్ కరెక్ట్ అను. నాకు తెలుసు ప్రాంక్ ఇదని.
హలో హలో ఉదయ్,
ఏ ఉదయ్ ఉదయ్ నువ్వు రా, ఉదయ్ నువ్వు రా, గీత పని రికార్డు తెలుపు.
ప్రాంక్ ప్రాంక్ చేసాంలే.
కాదు కాదు ఉదయ్, ఫ్రీ ఉన్నావా బిజీ ఉన్నావా? ఫ్రీ ఉన్నావా బిజీ ఉన్నావా?
కాదు పూర్ణ బావ మీద ప్రాంక్ చేసినాం, వస్తున్నా వస్తున్నా అంటాడు.
ఎవరెవరు ఉన్నారు?
నాన్న వీడ పూర్ణబాబు వస్తున్నాడు, నువ్వు రా చెప్తా కొంచెం.
ఎవరెవరు ఉన్నారు మీరు?
నేను దాసే
నాకు తెలుసు దాసే మాట్లాడుతున్నాను.
కాదు, పూర్ణబాబు బాబు ముక్క ఏడా ఆడు స్కూల్ కాడికి వస్తాడంటే ఆడికి పోయి కొంచెం యాక్టింగ్ చేస్తామప్ప.
నేను కాసిన సార్ ఫోన్ చేసి పిలిపిద్దాం అనుకుంటే అమ్మాయి చక్కగా పోతాడు.
యప్ప నువ్వు డైరెక్ట్ పోలీస్ స్టేషన్కే చేద్దాం అనుకున్నా.
సరే కా సరే అట్లా కాదు, ఇంటికే పిలిపి ఇక్కడ షాప్ కాడికి రా, డైరెక్ట్ షాప్ కాడ ఉంటాడు, షాప్ కాడి షాప్ కాడికి రా అని చెప్పు.
సర్లే చేస్తా. షాప్లో ఆ మనిషి లేడా అని చెప్తాను, వాడు విషయం ఆడు వీడియో
వీడియో ఏడ పెడతావు?
అన్న తీసుకో, వాడు ఫోన్
వీడియో ఏం అవసరం లేదులే, ప్రాంక్ అని చెప్పినాం అంతే.
సరే పిలిపించాను.
డైరెక్ట్ ప్రాంక్ అని చెప్పినాం అంతే.
ఓకే ఫోన్ చేద్దాం మనం.
దగ్గర పెట్టు, అది వాయిస్ వినపడదు.
ఉదయ్
బ్రో, నా నా వీడియోని పెట్టారు బ్రో మీరు ఆడియో.
లేలే బ్రో, నువ్వు మంచోడు, నువ్వు నా గుండెకాయ.
బ్రో
నీ పెట్టాలా వద్దా?
ఏ వద్దాబా,
నే ఫేమస్ అవుతా ఉదయ్.
నాకు తెలుసు అప్పుడే నువ్వు ప్రాంక్ చేస్తున్నావు అని.
సరే సరే, లైన్లో ఉండు, లైన్లో ఉండు.
ఎవడు అట్లా మాట్లాడు మా రోడ్.
లేదు లేదు, అప్లోడ్ చేస్తాను చూసుకో. ఉంటా, బాయ్.
ఏ ఊరుకో.
పూర్ణబాబు చేస్తా. హలో బాబా, ఇక్కడ షాప్ కాడికి అంటే రా బాబా, దాస్ వాళ్ళ షాప్ కాడికి పోదాం అంటున్నారు.
యా షాపు?
దాస్ వాళ్ళ షాప్ కాడికి అంటే పోదాం రా అంటున్నారు, అటుకు పోతున్నాం, నువ్వు రా.
దాసా షాప్ కాడికా? దాసా షాప్ కాడికి రా. ఇంటి పెట్రోల్ టర్నింగ్ టర్నింగ్.
సరే సరే, రా బాబా, రా బాబా.
రా రా.
సో గైస్ సీరియస్ అవుతాడు ఏమవుతాడో తెలియదు కానీ ఫుల్ కామెడీ అయితే ఉంటుంది.
ఈ మనిషి
ఎట్లా తిడతాడంటే అట్లా తిడతాడు ఇద్దరిని.
ఎందుకంటే ఆ మనిషి మామూలు మనిషి కాదు.
మీరైతే చూడండి, నేనైతే
వచ్చినాక మాత్రం ఎంత తిట్లు తిన్నా కూడా మిమ్మల్ని అయితే హ్యాపీ చేయడానికి మేమైతే ప్రాంక్ చేసినాం అనమాట. ఒకసారి ఆయన వచ్చినాక రియాక్షన్స్ అవన్నీ చెక్ చేసుకున్నాం.
సో గైస్ ఆ మనిషి వచ్చినాక చూద్దాం.
కెమెరా ఆడ ఆడ పెడదాం ఇప్పుడు, కెమెరా ఆడ పెడదాం. బట్టలు
ఏం అవసరం డైరెక్ట్ చూపిస్తాను ఇంకా.
వద్దు వద్దు, రానిలే. లే బాబు, వాళ్ళు ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఒకసారి రియాక్షన్ చూద్దాం.
యాడ పెట్టే వాయిస్ వాయిస్ కావాలా, వాయిస్ వాయిస్
నేను పెట్టుకుంటా, ఏం లేదు, నేను ఒకరికి ఫోన్ చేస్తా, అంతా మాట్లాడిస్తా. ఆ మనిషి ఆ నిలబెట్టించి ఇట్లా మాట్లాడుకో, వాళ్ళు వస్తారా వేరు, నేను విషయం దాసలేడని చెప్తాను. వాడు వీడియో ఇది వద్దు కొంచెం ఉన్న ఆ మనిషి ఎక్స్ప్రెషన్ చూద్దాం.
లేదు డైరెక్ట్ ప్రాంక్ అని చెప్తున్నా. ఉన్నా రియాక్షన్సా? సరే సరే,
ఓకే గ్యాస్, ఇప్పుడు ఆ మనిషి వచ్చినా కూడా కాల్ చేసి ప్రాంక్ అనేది స్టార్ట్ చేద్దాం అనమాట.
ఓకే గాయ్స్, కెమెరా సెట్ చేసి మళ్ళీ Back bye.
కాల్ చేస్తాం, బాయ్ బాయ్.
Phone కూడా
కాదు, కింద నుంచి బ్యాన్ చేస్తాను, వాడు కూర్చో, లోపల కూర్చో, ఎవరు ఏమంటారు లేదు.
ఫోన్ కూడా ఈడే పెట్టాడని చెప్పు అంతే.
నా కొడుకు వనాలు ఏమంటారు, ఈ మనిషి డబ్బులు తీసుకున్నాడు, ఫోన్ కూడా ఈడే పెట్టిపోయాడు. ఫోన్ పెట్టి కొడతాంలే అంటే నా పైన వస్తాడు ఆ మనిషి.
వస్తాడా?
ఫోన్ చేసి ఇడికి రన్నానని చెప్పిన ఒక్కరినైనా నాన్న చేసి కొడతామంటారు, కొడతారంట.
ఎవరిని?
ఓ అమ్మ ఫోన్ కొడుకుతున్నా.
కాదు
ఏమనుకుంటున్నావు?
ఈ మనిషి ఫోన్ ఈడే పెట్టాడు, డబ్బులు కట్టి ఏం కట్టాడు.
కాదు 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 చెప్పాను నేను టచ్ చేసే ఉన్నాడు.
నాకు మామూలు ఎలా ఏమో అస్సలు.
తెలియదా?
ఏమన్నా కానీ
ఈడున్నాము, ఇద్దరు ఉన్నాము ఈడ. రాని
నా నాటికి ఫోన్ చేస్తాను వాళ్ళని, మళ్ళీ ఎందుకులే వేరే తెలంగాణలో చేస్తారు అని నాకు నేను నీకే ఫోన్ చేస్తే.
నీ కట్టుకో, వీటి కట్టుకో.
వాయన రేపు వాయనతో పోం మనము.
వాడు వెనకప్పుడు డ్రాప్ చేస్తాడు, ఫోన్ చేశారు.
ఎంటపుల్లో మనం ఎంట్రీస్ ఇప్పుడు ఇంకా ఆదంలో ఆదం నుంచి పొద్దున్న తాకుండా ఆదం నుంచి వచ్చినాము.
అవు అవు
ఏ ఆదంకి ఏమైంది
సిరగుంప సిరగుంప పోయి వచ్చినాము.
హాయ్.
సిరగుంప నుంచి వచ్చినాము ఇప్పుడు తెలుసా?
నాకు ఆడ బంధు ఎవరు వేరే వాళ్ళు ఎవరు ఈ మనిషి మధ్యవర్తున్నాడు నన్ను దాసిపించుకున్నాడు.
వీళ్ళు వీళ్ళెవరు? వీళ్ళు రా వస్తారా?
ఆమా
ఇక్కడికి వస్తారా?
వీడికి వస్తారంట, వీడికి వస్తారు.
వస్తారా? మనం అడుగుదామా?
వేడు పోయాడే
ఫోన్ అడిగితే ఎంగేజ్ పోయాడు, బండి ఆడ పెట్టాడు. ఇంకెవరు ఫోన్ చేయాలి నన్ను?
యాడిపోయాడే
వాళ్ళు వస్తారని అది నాకు తెలుసు, ఆరు గంటలకు వాళ్ళు వస్తారని. ఆరు గంటల నుంచి నేను వీడియో ఉన్నాను, జస్ట్ పది నిమిషాలు వస్తాను, బాయ్ టీ తాగొస్తానని అడిగిపోయినా తెలుసు.
అది ఇప్పటి అవసరం లేదు. మా ప్రాంక్ మా ప్రాంక్ ప్రాంక్ మా ప్రాంక్ మా ఇది
బావా బావా
చెప్పారే మా గుండెకాయ వస్తాడని, చెప్పిన మాట మీద వచ్చాడు. రా బాబు, నువ్వు లోపల రా. ఈడ నువ్వు నువ్వు కింగ్.
ప్రాంక్ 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 ఇది ప్రాంక్ ప్రాంక్.
కేవలం ఈరోజు మా బామ్మడి దాస్ కోసము, మా Venu chef Venu five star chef వాడి కోసమే విషయం కేవలం.
బా నిజం చెప్పు, ఏమనుకుంటుంది?
గెట్లయితే ఎట్లయితే గట్లయితుంది చూసుకుందామా చూసుకుందామని వచ్చిన, చూసుకుందాం
ఏ లేదు లేదు లేదు, ఏ ఆట నుంచి వస్తున్నాం మా అట్లనే వస్తున్నాం, అలా వస్తున్నాము. ఏమన్నా కానీ చూస్తున్నాం మనం వస్తున్నాం.
చూసుకుందాం వచ్చాం.
ఆదోని తాక్కుంటూ వస్తున్నామా, ఆదోని
యాడవేంటి యాడంటివి?
ఆదరణ ఇచ్చిన
నుంచి వస్తున్నాం ఆలోచన
ఫస్ట్ ఉదయాన్నే చేసి వాడు కుంటలు లేడా, వాడు చేసి తర్వాత నువ్వు గుర్తొస్తుంది చేసి.
హాయ్ గైస్, చూశారు కదా నా కోసం ఎక్కడికైనా వస్తాడు అనమాట మా బాబా.
ఎట్లయితే గట్లయితుంది ఎవరు పడైనా నమ్మప్పు. ఏయ్ సరే సార్ కట్ చూసుకుందాం,
తగ్గేదే లేదు. పవర్ స్టార్
కట్టు
బరాబర్ చూసుకుందాం.
బావా ఎట్లుంది ప్రాంక్?
ఏ మీ నమ్మ దేశపోతున్నా.
సో గైస్ ఈ వీడియో అయితే మీరు చూసిన తర్వాత ఎట్లుందో కామెంట్ చేయండి.
ఎవరి కోసమైనా తెలుసా, మా బావ మా బొమ్మడిది కోసం, గా మా చిన్న బొమ్మడిది కోసం ఎంతకంటే తగ్గేదిలా దీనమ్మ జీవితం.
తగ్గేదే లేదు.
అస్సలు తగ్గేదిలా.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్
డాకు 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 మహారాజ్.
సో గైస్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్
షేర్ చేయండి,
బావా,
చేయండి, షేర్
కామెంట్ చేయండి.
ఇటు చెప్పు, సబ్స్క్రైబర్ చెప్పు, సబ్స్క్రైబ్ చేయమని.
చేయండి, సబ్స్క్రైబ్ చెప్పవా?
ఏమని చెప్పాలా?
యాదవ్ చెప్పు,
ఎలా
లైక్ చేయి, డైలాగ్ నీ డైలాగ్
లవ్ you చెప్పు,
లైక్ చేస్తే
చెప్పు, నీ డైలాగ్ చెప్పు.
లవ్ లవ్ you చెప్పు,
లవ్
Love you guys.
love you. ఇంకొక వీడియో వీడియోతో
మేము ముందుకు వస్తా.
ఈ వీడియోతో నెక్స్ట్ మీ ముందు కలుద్దాం. Bye, love you.
నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు కలుస్తాం. బాయ్.